రాష్ట్ర ప్రజలకు, మరి ముఖ్యంగా పద్మశాలి కులస్తులకు, చేనేత వర్గీయులందరికీ కూడా ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు, అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అన్ని వర్గాల ప్రజలు కూడా సమైక్యంగా ఉండి చక్కటి వాతావరణంలో మనుగడ చేయాలని సందర్భంగా కోరుకుంటూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
అఖిల భారత పద్మశాలి సంఘ ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంక్షేమ సంఘము కమిటీ వారికి, అధ్యక్ష కార్యదర్శులకు, వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్లకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ వైకుంఠ ఏకాదశి 2026 నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు కూడా పద్మశాలి కుల బాంధవులందరికీ తెలియజేస్తున్నాం. కానీ ఈ రోజు ఏర్పాటైన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంక్షేమ సంఘం ఎన్నో కలల, ఎన్నో ఏండ్ల చిరకాల వాంఛ, ఆ చిరకాల వాంఛ కోరిక ఈ రోజు తీరి ఒక రెండవ కార్యక్రమం జరుపుకుంటూ రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత స్థాయిలోకి పోయి ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో దిశ మార్గనిర్దేశం ఈ రాష్ట్ర పద్మశాలి కులస్తులకందరికీ కూడా చేయాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తూ అఖిల భారత పద్మశాలి సంఘం తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై పద్మశాలి.
104 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అఖిల భారత పద్మశాలి సంఘం ప్రారంభించినటువంటి రాయలసీమ ప్రాంతం నుంచి రాష్ట్ర ఏర్పాటు తరువాత సమైక్య ఆంధ్రప్రదేశ్ లో రాయలసీమ, కోస్తాంధ్ర ప్రాంతీయ సంఘాలు రెండు ఏకమై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంక్షేమ సంఘంగా ఏర్పాటు అయినటువంటి ఈ సందర్భంగా ఎన్నికైనటువంటి సభ్యులందరికీ కూడా, కార్యవర్గ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఈ సంఘం మరింత వెలుగొందాలని ఆకాంక్షిస్తున్నాను.
మరి అఖిల భారత పద్మశాలి సంఘం 104 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ సంఘం ఈ రోజున మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఏదైతే రాయలసీమ కోస్తాంధ్రగా ఉన్నటువంటి ఈ యొక్క సంఘాన్ని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంక్షేమ సంఘంగా మరి ఈ రోజున కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది.
మరి అధ్యక్షుడిగా GV నాగేశ్వరరావు గారు కానీ మరి ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజున ఈ యొక్క తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి వారి సన్నిధిలో మరి ఈ రోజున ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కమిటీ ద్వారా మరి అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అలాగనే పద్మశాలి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కమిటీ అన్ని విధాల మరి పద్మశాలీలకు కానీ చేనేతలకు కానీ అనేది ఆదుకుంటుందని కలిసి పనిచేస్తామని చెప్పి సభ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి కలలు కన్న రాష్ట్ర పద్మశాలి సంఘాన్ని పెద్దలు గౌరవనీయులు వద్ది నరసింహులు గారు, అలాగే వానపల్లి వెంకట్రావు గారు, మరి మా యొక్క నాయకుడైన మన GV నాగేశ్వరరావు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకొని ఈరోజు రాష్ట్రానికే ఒక వంట తీసుకొచ్చారు. మరి ఇంతమంది కుల బాంధవులుగా ఏకధాటిగా నాగేశ్వరరావు గారిని ఎన్నుకోవడం హర్షించదగిన విషయము. మరి ఈ విధంగా మేము పద్మశాలి సంఘాన్ని అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తూ ఈరోజు అన్ని జిల్లాల నుంచి కూడా సమైక్యంగా కలుపుకొని అందరినీ కూడా అన్ని విభాగాల్లో కూడా అందరికీ భాగస్వాములు చేస్తూ అందరినీ ఈరోజు భాగస్వాములు చేస్తూ మనం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క రాష్ట్ర పద్మశాలి సంఘాన్ని ఏర్పాటు చేశారు. మరి మేము కలిసిమెలిసి అందరం పనిచేసి మన ఈ యొక్క కుల గౌరవాన్ని కాపాడుతూ ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై మార్కండేయ, జై జై మార్కండేయ, జై పద్మశాలి, జై పద్మశాలి.
ఈరోజు నూతన కార్యవర్గం అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గం ఏర్పడింది. మరి సంఘానికి అందరూ కూడా కష్టపడి పనిచేసి ప్రతి ఒక్కరు కూడా మహిళలు కూడా అనేక సందర్భాల్లో ముందుకు రావడం జరిగింది. ఈరోజు మహిళా కార్యక్రమం పెద్ద ఎత్తున రావడం జరిగింది. అందరూ కూడా మరి ఈ కార్యక్రమం జయప్రదం చేసి మన అమ్మవారి యొక్క మన ఆడపడుచు పద్మావతి అమ్మవారి సన్నిధిలో పద్మావతి అమ్మవారి పాదాల మీద వెంకటేశ్వర స్వామి మన అల్లుడు వారి యొక్క పాదాల చెంతను మనం ఈ కార్యక్రమం చేసుకున్నాం కనుక మనందరికీ శుభం కలగాలని, అందరూ ఐక్యతగా ఉండాలని కోరుకుంటూ ఆ పద్మావతి అమ్మవారు మనందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఆవిడ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ జై మార్కండేయ, జై జై మార్కండేయ, జై పద్మశాలి, జై జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, జై మార్కండేయ.
స్థాయిలో మమ్మల్ని గుర్తించి మహిళా మండలి వాళ్ళకి మంచి మమ్మల్ని కూడా మాకి కూడా అర్హత ఇచ్చి ఒక సేవా కార్యక్రమాన్ని చేపట్టాలని ఇచ్చినందుకు నాగేశ్వరన్న గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తుంటాము అన్న వాళ్ళకి ఈ రోజు చెప్తున్నాము.
అందరూ ఐకమత్యంతో కలిగి వాళ్ళు చెప్పిన పనులు సహాయాలు అందించుకుంటూ మేము ఏకభావంతో ఉంటామని ఈ రోజు చెప్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకందరికీ ధన్యవాదాలు. జై మార్కండేయ, జై జై మార్కండేయ.
రాష్ట్ర అధ్యక్షుల వారికి నమస్కారాలండి. GV నాగేశ్వరరావు గారికి. అంటే నేను ఈ పదవి తీసుకున్నందుకు, వారు ఇచ్చినందుకు కూడా చాలా గర్వంగా ఉంది. నన్ను గుర్తించినందుకు చాలా ఆనందంగా ఉంది. వారితో పాటు నేను కూడా నడిచి మీ అందరికీ మన కుల పద్మశాలి సంఘంలో ఒక సభ్యురాలిగా నన్ను నియమించినందుకు చాలా ఆనందంగా ఉంది. నా వంతు నేను మీకు ఏదో చేయాలన్న ఆలోచన కాదు, GV నాగేశ్వరరావు గారు ఎలా చెప్తే అలాగా మేము నడుచుకుంటూ వెళ్తామని ఈ సభాముఖ నేను చెప్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నమస్కారం చేస్తున్నాను. Thank you.
Markandeya, జై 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 మార్కండేయ, జై జై మార్కండేయ. ఈ రోజు రాష్ట్ర కమిటీ ద్వారా అందరినీ, లేడీస్ ని, జెంట్స్ ని అందరినీ ఎంపికై గత 14 సంవత్సరాల తర్వాత మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళ వాళ్ళ అర్హతలకు తగ్గట్టు పదవులు ఇచ్చి వాళ్ళు ముందుకు సాగిపోతూ మన కుల బాంధవులందరిలో ఏ ఎటువంటి అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పదుగురితో చర్చించుకొని వాళ్ళ సమస్యలు తీర్చి ఐకమత్యంగా ఉండి ముందుకు సాగాలని వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ పద్మశాలి సంఘంలో మన పెద్దలందరూ నడవడిక, వాళ్ళు చేసే పనులు మనం కూడా ఆదర్శంగా తీసుకొని కొత్తగా నియమితులైనటువంటి వాళ్ళందరికీ నా అభినందనలు.
జై మార్కండేయ, జై పద్మశాలి, జై పద్మశాలి.